చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఏజెంట్లు కిడ్నాప్ అవడంతో జిల్లాలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. సదుం మండలం బూరగుమంద గ్రామంలోని 188, 189, 190 పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ ఏజెంట్లను ఈరోజు ఉదయం కిడ్నాప్కు గురయ్యారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చల్లా రామచంద్రారెడ్డి జిల్లా ఎస్పీని ఆశ్రయించగా స్పందించిన పోలీసులు తెలుగుదేశం పార్టీ ఏజెంట్లు పీలేరు వద్ద గుర్తించి వారిని పోలింగ్ కేంద్రాల వద్ద చేర్చేయడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. ఇక ఇదే అంశంపై తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చల్లా రామచంద్రారెడ్డి మండిపడ్డారు. ఈ దుశ్చర్యకు పాల్పడిన వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
చెప్పు, ఎప్పుడు బయలుదేరినారు?
రికార్డ్ అవుతుంది చెప్పండి.
ఎవరెవరు, ఏ ఊరు నుంచి?
తెల్లవారుజామున 4:15 ప్రాంతంలో దూరం చీకల చేను నుంచి దూరం ఓట్లు వస్తా ఉన్నాము. వస్తా ఉన్న తర్వాత ఏజెంట్లుగా, ఎలక్షన్ ఏజెంట్లుగా ఉండేదానికి వస్తా ఉన్నాము.
ఏజెంట్లుగా, ఎలక్షన్ ఏజెంట్లుగా.
అందరూ మేము 14 మంది వస్తామంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరిని అంతా కార్లు వెహికల్స్ అంతా అక్కడ పెట్టుకొని అందరిని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసి బండ్లలో వేసుకొని పీలేరుకి కల్లూరు రోడ్డు మీద తీసుకొని పీలేరు 4 రోడ్లలో తిరిగి తీసుకొని పీలేరుకి అవతల తీసుకొని పోయిన కడప రోడ్లు తీసుకొని పోయిన తర్వాత చైతన్యారెడ్డి గెస్ట్ హౌస్ వరకు తీసుకొని పోయి మీరు ఏదన్నా మాట్లాడినారంటే తలకాయలు ఉండవు, మెడకాయలు ఉండవు అని నుంచి బెదిరించడం జరిగింది.
చైతన్యారెడ్డి గెస్ట్ హౌస్.
గమ్మున మేము ఎవరు కానీ ఏమీ మాట్లాడలేదు. మా సెల్లులన్నీ కూడా నలకరిని కొట్టడం కూడా జరిగింది.
మళ్ళా నలకరిని కొట్టినారు, ఒకరి పొల్లు రాలిపోయింది.
పట్టుకుంటానే సెల్లులు కూడా పీక్కోవడం జరిగింది. అన్ని సెల్లులన్నీ తీసుకొని అన్నీ స్విచ్ ఆఫ్ చేయడం జరిగింది.
ఉదయము తెల్లవారుజామున 4 గంటలకు సదుం మండలం బూరగమంద గ్రామంలో మా ఏజెంట్లు తెల్లవారుజామున బూతుల దగ్గరికి వెళ్తుంటే అతి దారుణంగా వైఎస్ఆర్సిపి నాయకులు, ఈ మంత్రి అనుచరులు వాళ్ళని కిడ్నాప్ చేసి 9 మందిని 4 కార్లలో వచ్చి కిడ్నాప్ చేసి పీలేరు కోతల ఏకోలు బయలు దగ్గర వాళ్ళని కుట్టి అక్కడ ఒక రూమ్లో పెట్టి బంధించి, మీరు ఎలక్షన్ ఏజెంట్లుగా పోయేదానికి లేదు, టైం అయిపోయినంత వరకు మీరు ఇక్కడ ఉండాలని చెప్పి బంధించి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఇమీడియట్గా నేను ట్రేస్ చేసుకుని వాళ్ళు కూడా తీసుకొచ్చి ఈరోజు పోలింగ్ బూతుల దగ్గర వదలడం జరిగింది. ఇమ్మీడియట్గా నేను రెస్పాండ్ అయ్యి ఎస్పీ గారికి ఇంటిమేషన్ ఇచ్చి ఇది పెద్ద దారుణము, దీన్ని ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోవాలని చెప్పి ఎస్పీ గారిని తెల్లారుజామున 5 గంటలకి కోరడమైంది. ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యి అక్కడికి వెళ్ళాను. ఆల్టర్నేటివ్గా ఏజెంట్లందరినీ కూడా పెట్టి మాస్ పోలింగ్ చేపించి ఎలక్షన్ జరిపిస్తాను. ఇది మంత్రి ఓడిపోతారని ఒక భయంతో ఒక పిరికి పంద చర్యగా దీన్ని తీసుకుని ఈరోజు మా ఏజెంట్లను కొట్టడము, ఇక్కడ అతి దారుణంగా ఎలక్షన్ చేపించాలా, ప్రజాస్వామ్యం కూలీ చేపించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు. ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. అయ్యా, నువ్వు ఎన్ని చేసినా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, నువ్వు ఎంత దౌర్జన్యాలు చేసినా ప్రజలు ఇంకా నీకు వేసేదానికి సిద్ధంగా లేరు. నువ్వు ఎంతమందిని కాళ్ళు ఇరగొట్టినా, ఎంతమందికి పళ్ళు ఇరగొట్టినా కూడా నా మీద దాడులు చేసేదానికి ప్రయత్నం చేస్తున్నావు. ఈ రోజు ఉదయం నుంచి కూడా ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. నువ్వు ఎన్ని చేసినా మేము ఇక్కడ భయపడేది లేదు. ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని కాపాడుతాం. ఈ పుంగనూరు నియోజకవర్గంలో ఎలక్షన్ ప్రజలకు ఓటు హక్కు కల్పించిన దాకా నా ప్రాణం పోయినా నేను వదలనని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.